ఏకగ్రీవంగా ఎన్నికైన తెల్గాపూర్ గ్రామ పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయించిన స్పెషల్ ఆఫీసర్, నూతన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన యువ నాయకురాలితో ముఖాముఖి. ప్రజలు మాపై నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మేము ఎంతో రుణపడి ఉంటూ ప్రజల గ్రామ సమస్యలు లేకుండా అందరి సహకారంతో పరిపాలన కొనసాగిస్తామని సర్పంచ్ అన్నారు. కామారెడ్డి జిల్లా మహమ్మద్ నగర్ మండలంలోని తెర్గాపూర్ గ్రామంలో ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించిన స్పెషల్ ఆఫీసర్.
తెల్గాపూర్ గ్రామ సర్పంచ్గా మా మిస్సెస్ వెలుట్ల మేఘనకు ఏకగ్రీవంగా గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ ఎన్నికల్లో మాకు ఏకగ్రీవంగా మా మీద నమ్మకంతో, మా మీద విశ్వాసంతో గ్రామ ప్రజలు ఏ విధంగా అయితే మాకు సర్పంచ్ని కట్టబెట్టారో పదవిని, వారికి అంతే నమ్మకంతో రెట్టింపు వేగంతో వారికి వాళ్ళ కోరికలు, సమస్యలు త్వరితగతిన పూర్తి చేస్తామని మేము మాటిస్తున్నాము. ఇంకా మా మండలంలోనే మా గ్రామము ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా వంతు ప్రయత్నం చేస్తా.
చెందిన మేఘన అను నేను గ్రామ తెల్గపూర్లో గ్రామ ప్రజలందరూ కలిసి ఏకగ్రీవంగా సర్పంచ్గా నన్ను ఎన్నుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. మా ఊరిలో ఏదైనా డ్రైనేజ్ సమస్యలు, రోడ్ల సమస్యలు, ఇంకా ఇతర ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ మంచిగా చూసుకుంటాం.